ఈరోజు మన షాప్కి ఒక సెలబ్రిటీ వచ్చారండి. తన YouTube star Bhanu village thoughts. తను ఇన్స్టాగ్రామ్లో బాగా ఫాలో అవుతున్నారండి, యూట్యూబ్లో కూడా చాలామంది ఉన్నారు. తను ఎవరో కాదండి, నా మేనకోడలు భాను అండి. తనకి డ్రెస్ కుట్టడం కోసం ఈరోజు మన షాప్కి వచ్చింది. అలాగే మీలో ఎంతమందికి తను తెలుసో నా కామెంట్లో చెప్పండి. అలాగే తన ఛానల్ కనుక మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూడకపోతే ఒకసారి చూసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu tailorని. ఈరోజు వీడియోలో పది సంవత్సరాల పాపకి లాంగ్ ఫ్రాక్, అదే సింపుల్గా కుచ్చుపెట్టి బుట్ట చేతులతో కుట్టుకోవడం ఎలాగో చెప్తానండి. ఈ వీడియోలో కటింగ్ ఈ కొలతల వరకు చెప్పడం అవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఇది కుట్టడం ఎలా చేస్తానండి. ఇంకోటి దీనిలోని ఐరన్ బాక్స్, స్టీమ్ ఐరన్తో మనం ఫ్రిల్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్రిల్స్ అన్ని నీట్గా కుచ్చులు నీట్గా వచ్చేటట్టు ఇప్పుడు చేస్తున్నారు కదా, ఇలా కింద వరకు ఈ ఫోల్డ్ వచ్చేటట్టు, అది కూడా ఈ వీడియోలో చెప్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఇలా బుక్ తీసుకోండి. ఈ బుక్ తీసుకుని ఇప్పుడు నేను ఇది పది సంవత్సరాల పాపకి కుడుతున్నాను. ఈ పది సంవత్సరాల పాపకి ఈ కొలతలు ఎలా వస్తాయో నేను ఎలా తీయాలో చెప్తాను, అలా వేసుకోండి. అలా వేసుకున్నాక ఈ కొలతలకి కొన్ని యాడ్ చేయాల్సినవి ఉంటాయి, కొన్ని ఏమో భాగాలు చేయాల్సినవి ఉంటాయి, అవన్నీ చెప్తాను. అవి ఏంటనేది మీరు ఇలా ఒకసారి రాసుకుంటే తర్వాత ఇదే డ్రెస్ మళ్ళీ కుట్టేటప్పుడు అప్పుడు మీకు అర్థమవుతాయి దేనికి యాడ్ చేసుకోవాలి, దేనికి కలపాలి, ఎలాంటివన్నీ మీకు అర్థమవుతాయి. అందుకని ఇప్పుడు ఒకసారి ఇలా కొలతలు రాసుకోండి. ఇప్పుడు ఇది నేను పది సంవత్సరాల పాపకి కుట్టాను అంటే మీకు కొలతలు చెప్తున్నాను. ఇప్పుడు పది సంవత్సరాల పాపకి ఇలా బాడీ పదకొండు వచ్చింది, ఇలా పొడవు ఎంత వచ్చింది ఇలా చెప్తాను. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అనుకోండి, దీనికన్నా ఒక పావు ఇంచు పావు ఇంచు కలుపుకుంటే వెళ్ళొచ్చు. ఇంకా పద పన్నెండు సంవత్సరాలు అనుకోండి, ఇంకో పావు ఇంచు ఇంకో పావు ఇంచు అలా చేసుకోవచ్చు. ఇంకా తక్కువ అనుకోండి, దీనికన్నా ఇంకో పావు ఇంచు తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క ఇయర్కి ఒక పావు ఇంచు తగ్గించుకుంటూ వెళ్ళాలి. అదేంటంటే అందరూ ఒకలా ఉంటారు కదండి పిల్లలు, కొంతమంది బొద్దుగా ఉండొచ్చు, కొంతమంది సన్నగా ఉండొచ్చు. కరెక్ట్గా వాళ్ళని బట్టి తీసుకున్న కొలతలు అది ఎలా నేను చెప్తాను. పొడవులు అయితే ఇలా తీసుకోవాలి. ఇవన్నీ ఎలా తీసుకోవాలనేది ఒక నెంబరింగ్ ప్రకారం నేను చెప్తాను. బుక్లో కూడా మీరు అలాగే రాసుకోండి. ఫస్ట్ ఒకసారి రాసుకుంటే, అంటే మొన్న మీకు కొంచెం చెప్పాను కదా కొలతలు నేను, అదేవిధంగా ఫస్ట్ ఒకసారి రాసుకుంటే మీకు పెద్ద గుర్తుంటాయి ఇంకా అవి. ఓకే అండి. ఇప్పుడు దీనికి ఫస్ట్ డ్రెస్ పొడవు తీస్తాం. అంటే నేను కుట్టేది లాంగ్ ఫ్రాక్ అని చెప్పాను కదండి. ఈ లాంగ్ ఫ్రాక్కి ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి మనకి చెస్ట్కి, అంటే ఇప్పుడు నడుం కన్నా కొంచెం పైకి బాడీకి, నేను వీడియో కూడా మీకు పెడతాను, ఆ వీడియోలో మీకు తెలుస్తుంది కొలత ఎక్కడ వరకు తీయాలో. అది పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ ఈ పొడవు తీసుకోవాలి. తర్వాత తీసుకున్నాక ఇలా ప్లస్ చేసుకోండి. అంటే ఇది ఇది మొత్తం ఎంత ఉందో అంత పొడవు రావాలి మన షోల్డర్ దగ్గర నుంచి ఫ్లోర్ లెంత్కి, అంటే కిందకి నేలకి అనేటట్టుగా ఎంత కావాలో అంత పొడవు తీసుకోవాలి. కాకపోతే బాడీ ఎంత కింద పొడవు ఎంత అని తెలియడం కోసం ఇలా వేసుకోవాలి. ఫస్ట్ పొడవు పదకొండు వచ్చింది. తర్వాత ఈ పొడవు ఎక్కడి నుంచి ఎక్కడ కొలిసామో, ఇలా పైనుంచి ఇలా వస్తుంది కదా, ఇది ఎక్కడికి వచ్చిందో అక్కడ ఆపుతాం కదా పదకొండు. అక్కడ నుంచి మళ్ళీ కిందకి ఎంత వచ్చింది అనేది మళ్ళీ ఇక్కడ ముప్పై మూడు, అంటే రెండోది. ఫస్ట్ ఏమో పై కొలత తీసాం, తర్వాత రెండోది ఈ నడుం దగ్గర నుంచి కిందకి తీసే కొలత తీసాం ముప్పై మూడు, అంటే మొత్తం నలభై నాలుగు అంగుళాలు పొడవు ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ పొడవు. తర్వాత మూడోది చేయి పొడవు.
ఇవన్నీ ఎలా తీయాలనేది మీకు వీడియో పెడతాను నేను. ముందు ఈ కొలతలు చూసేయండి. నాలుగోది షోల్డరు, ఐదోది చెస్ట్, ఆరోది నడుం, ఏడు సీటు, ఎనిమిది ఎఫ్ ఫైవ్. అంటే నేను నేను ఇవన్నీ అంటే నాకు అర్థమైన భాషలో నేను రాసుకోవడం కోసం ఇలా పెట్టానండి. మీకు అర్థమైన భాషలో మీరు రాసుకోండి. ఎఫ్ అంటే ఫ్రంట్ నెక్ అని నేను ఇలా ఎఫ్ అని పెట్టుకున్నాను. ఇది ఐదు, దాన్ని ఎందుకు మీకు అర్థం అవడం కోసం ముందు మేడని రాశాను. బి అంటే బ్యాక్ నెక్ అని ఇలా నేను రాసుకున్నాను. వెనకాల నెక్ ఐదు అంగుళాలు. తర్వాత హ్యాండ్, హ్యాండ్ లూజు అంటే చేయి లూజ్ రౌండ్ తీస్తాం తీసేటప్పుడు, కానీ దానిలో సగమే వేస్తాం, అందుకని ఇలా వేసాను. హ్యాండ్ లూజు నాలుగు. తర్వాత సిహెచ్ అంటే చంక, దీన్ని ఆర్మని ఏఆర్ఎం అని పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ నుంచి నాకు ఇలా అలవాటైంది, అందుకని ఇలా పెట్టాను. మీకు మీ వీలుని బట్టి మీరు పెట్టుకోండి. కాకపోతే అది దేనికి అనేది మీకు గుర్తు ఉండాలి ఉండాలి కదా, అది కరెక్ట్గా పెట్టుకోండి. అంటే చంక తీసారా ఏంటి అనేది మీకు తెలియాలి కాబట్టి ఇది ఇది పన్నెండు. ఇవి కొలతలు. ఇప్పుడు ఈ డ్రెస్కి సంబంధించి మనం తీసుకున్న కొలతలు ఇవి వస్తాయి. ఈ కొలతల్లో మళ్ళీ నేను కటింగ్ అప్ చెప్తాను, ఒకసారి ముందుగా చెప్తాను చూడండి. షోల్డర్ని మూడు భాగాలు చేసుకుంటాం. ఇది పద్నా పన్నెండున్నర వచ్చింది కదా, పన్నెండున్నరని మూడు భాగాలు చేసుకుంటాం. తర్వాత చెస్ట్ ఇరవై నాలుగున్నర వచ్చింది. ఈ డ్రెస్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే రెండు అంగుళాలు సరిపోద్ది. కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు అనుకుంటే నాలుగు అంగుళాలు కలపాలి ఇరవై నాలుగుకి. ఇంకా రెండు అంగుళాలు, ఇప్పుడు నేనైతే రెండు అంగుళాలు కలుపుతున్నానండి, ఇదే ఫాలో అవ్వండి. తర్వాత మీకు టైట్ అనిపిస్తే అప్పుడు ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇరవై నాలుగు వచ్చింది, ఇరవై నాలుగున్నర వచ్చింది కదా, రెండు కలుపుకుంటే ఇరవై ఆరున్నర టోటల్. ఈ ఇరవై ఆరున్నర నాలుగు భాగాలు చేసుకోవాలి. నడు ఇరవై మూడు వచ్చింది, దీనికి రెండు కలిపితే ఇరవై ఐదు, దీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. సీట్ ఇరవై తొమ్మిది వచ్చింది, దీనికి రెండు కలిపితే ముప్పై ఒకటి, దీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇలా ఉంటాయి ఇవి. ఇక నెక్ ఎంత వచ్చిందో అంతే పెట్టాలి, చేరు ఎంత వచ్చిందో అంతే పెట్టాలి. చంక, చంకను కూడా మూడు భాగాలు చేసుకోవాలి. పన్నెండు వచ్చింది, పన్నెండుని మూడు భాగాలు చేసుకోవాలి. అంటే నాలుగో భాగం, అదే మూడో భాగం నాలుగు. ఇవన్నీ ఇలా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మనకి తెలుసుకోవాల్సిన వాటిలో ఏంటంటే షోల్డరు, చంక ఇంచుమించుగా ఒక పావు ఇంచు అరంగులు అటు ఇటుగా వస్తుంది. ఈ పెట్టేటప్పుడు కూడా ఈ రెండు ఒకే సైజు పెట్టేసుకోవచ్చు. షోల్డర్ ఎంత పెట్టామో చంక కూడా అంతే పెట్టచ్చు డౌన్. ఇవన్నీ నేను కొలతలు చెప్తాను. ముందు మీకు తీసుకునే కొలతలు నేను చెప్పాను కదా, ఇలా రాసుకోండి. ఇలా రాసుకుని పెట్టుకుంటే మీకు ఇదే నెంబరింగ్ ప్రకారంగా తీసుకోండి, సీరియల్ ప్రకారం. ఫస్ట్ ఏం తీయాలి, బాడీ పొడవు, తర్వాత బాడీ దగ్గర నుంచి కిందకి పొడవు, ఇట్లా నెంబరింగ్ వేసుకుని ఒక పేజీలో పెట్టుకోండి. ఇదే పేజ్ ఇలా ఉంచేసుకుని ఇప్పుడు నేను అన్నా అనుకోండి, నాకు సీరియల్ నెంబర్లు ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ బాను, ఈ బాను ఇప్పుడు ఎన్నో ఆవిడ నా దగ్గర వచ్చింది, ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది నాకు, ఆ నెంబర్ వేసుకుంటాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో నెంబర్ వేసుకుంటాం. మీకు మొన్న బ్లౌజ్లో చెప్పాను కదా ఇలా అడ్డంగా వేసుకోవాలని, ఇలా వేసుకోండి పేజ్ కలిసి రావడానికి. ఇప్పుడు ఇంత మ్యాటర్ ఇక్కడ రాసే పని లేకుండా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఇంకో నెంబర్ వేసుకుని ఇంకో పేరు రాసుకుంటాం. అందుకే ఇలా చెప్పాను బుక్లో, ఇలా ఫాలో అయిపోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ డ్రాయింగ్ వేసుకోవడం ఎలాగో చెప్తాను. తర్వాత ఇంకోటి, ఇప్పుడు అన్ని కుచ్చులు ఫ్రిల్స్ బాగా రావడానికి ఐరన్ చేస్తున్నారు కదండి, దానికోసం నేను స్టీమ్ ఐరన్ బాక్స్ కూడా ఒకటి కొన్నాను. అది కూడా మీకు చూపిస్తాను. అంటే మీరు కొనాలి అని నేను చెప్పట్లేదండి, మీకు కూడా ఉపయోగపడుద్ది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, దాని గురించి చెప్తున్నాను అండి. ఓకే అండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫ్రాక్ కుట్టడానికి మనం లైనింగ్ తీసుకుందామండి. ఈ లైనింగ్ ఇప్పుడు ఈ పాప తనకు వచ్చేసి రెండున్నర సరిపోద్ది.
రెండు మీటర్లు కిందకి సరిపోద్ది. అంటే కిందకి రెండు మీటర్లు మీటర్న్నర కుట్టొచ్చు, కానీ రెండు మీటర్లు అంటే లూజ్ ఎక్కువ ఉండి ఇప్పుడు ఇది ఫ్రిల్స్ లంగా కదా ఎక్కువ నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని రెండు మీటర్లు తీసుకుందాం. ఈ రెండు మీటర్లు తీసుకుని దీన్ని ఎలా కుట్టాలంటే నేను చెప్తాను. ఇప్పుడు ఈ లైనింగ్ మొత్తంలో రెండు మీటర్లు తీసేసి మామూలుగా ఇప్పుడు ఇది బాగా ఎక్కువ పొడవు ఉన్న వాళ్ళకైతే మనం ఇలా నిలువుగా తీసుకోవాలి. దీనికి ఇప్పుడు ఎక్కువ పొడవు అక్కర్లేదు కదా, కింద పొడవు వచ్చేసి ముప్పై మూడు అంగుళాలు వచ్చింది. లైనింగ్ రెండు అంగుళాలు తక్కువే పెట్టుకోవాలి ఒరిజినల్ కన్నా. లైనింగ్ ఒక రెండు అంగుళాలు ఎక్కువ తక్కువే పెట్టుకోవాలి, ఎందుకంటే కిందకి దిగిపోతూ ఉంటుంది ఒరిజినల్ కన్నా, అప్పుడు బాగోదు. అందుకే ఒక రెండు అంగుళాలు తక్కువే పెట్టుకుంటాం. ఆ రెండు అంగుళాలు ఇప్పుడు అంటే మనకి కావాల్సిన పొడవు ముప్పై మూడు, దానిలో రెండు తగ్గిస్తే ముప్పై ఒకటి. ముప్పై ఒకటి ఇలా తీసామనుకోండి ఇంత క్లాత్ వేస్ట్ అవుద్ది, అది కూడా లూజ్లో కలుస్తుంది. అడ్డం వచ్చేసి పన్నా వచ్చి పదిహేడు అంటే ముప్పై నాలుగు వచ్చింది. కింద కొంచెం మడిచి కుట్టుకున్నా మనకి ముప్పై ఒకటి వచ్చేస్తుంది కాబట్టి అడ్డంగా వేసుకోవచ్చు ఇప్పుడు లైనింగ్ని. ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసి ఇది మొత్తం లూజ్ ఉంచేసుకుని మనకి పొడవు ఎంత కావాలో అంత పెట్టుకుని మిగతాది కింద మడిచి కుట్టుకుంటే ఒకవేళ ఎప్పుడన్నా అవసరమైతే తీసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా ఉండి ఫాల్ లాగా బాగుంటుంది. కట్ చేసే పని లాగా ఇలా ఉంచేసుకోవచ్చు. ముప్పై ఒకటి పెట్టేస్తున్నాను నేను. కిందకి ఇంకా మూడు అంగుళాలు ఉంటుంది. ఈ మూడు అంగుళాలని ఇలా కింద మడిచి కుట్టేస్తాం, అప్పుడు మందంగా ఉండి లైనింగ్ బాగుంటుంది. ఈ లైనింగ్ని ఇలా కట్ చేసుకున్నాం. ఇంకా దీనికి వేరే కొలతలు ఏం లేవండి. నడుంకి మాత్రం ఇప్పుడు ఇది మొత్తం ఉంది కదా ఎంత మడత, నడుంకి పెట్టేటప్పుడు సెంటర్ చూసుకుని ఈ సెంటర్ కొద్దిగా కట్ చేసుకోండి, మొత్తం కట్ చేయక్కర్లేదు, కొద్దిగా ఎంత ఓపెన్. తర్వాత మళ్ళీ ఇలాగ మధ్యలోకి ఇక్కడ సెంటర్ పెట్టుకోండి. కరెక్ట్గా ముందు వెనక మనకి కుచ్చు పెట్టుకోవడానికి గుర్తు కోసం ఇలా పెట్టాం. ఇప్పుడు ఇది ఇంత బారుంది, ఇంత నడుము ఉండదు కదా, ఆ నడుముకి తగ్గట్టుగా దీని మొత్తాన్ని ఇప్పుడు మనం ఇలా కుచ్చులు పెట్టుకుంటాం. మొత్తం ఆ కుచ్చులు పెట్టుకుని కుట్టడం ఎలాగో నేను చెప్తాను. అది వీడియో లెంగ్త్ కనుక ఎక్కువైతే మళ్ళీ రేపు కూడా ఇంకో పార్ట్ చేద్దామండి. ఓకే అండి. ఇప్పుడు ఇది కిందది లైనింగ్ అయిపోయింది. తర్వాత ఒరిజినల్ కూడా ఇలాగే కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇది రెండు మీటర్లు కట్ చేసాం. పైదానికి ఇప్పుడు ఈ శారీని వాడుతున్నాం మనం. ఈ శారీ పళ్ళు బాగుంటే పైన బార్డర్కి వేసుకోవడానికి ఎలా ఉంటుందో చూద్దామండి, లేదంటే మామూలుగా ప్లెయిన్గా తీద్దాం చూసుకుందాం ఒకసారి. ఇలా బుట్టే వచ్చింది బాగుంది కదండి, యువతలు ఇది ప్లెయిన్గా ఉంది కదా, ఇది తీసేద్దాం ముందు, ఈ ముక్క తీసేద్దాం ఇక్కడికి. ఇది హ్యాండ్స్కైనా వేసుకోవచ్చు. తర్వాత ఇది రెండున్నర తీద్దాం. ఇంకా ఎక్కువ కావాలంటే మూడు కూడా పెట్టుకోవచ్చు. మూడు కూడా పెట్టుకుంటే ఇంకా ఫ్రిల్స్ పెద్ద పెద్దగా వస్తాయి, బాగా ఎక్కువగా పెట్టుకోవచ్చు. రెండున్నర తీద్దాం అనుకున్నాం కదా, మీటర్ పావు, ఒకటి ఇరవై ఐదు అంటే మీటర్ పావు. మీ కొలతల్లో కూడా నేను ఇంతకుముందు చెప్పాను. ఏదైనా డౌట్ ఉంటే నా వీడియోస్ మళ్ళీ అంతకుముందు పాత వీడియోలు కూడా ఒకసారి చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకుని, అంటే ఇది ఒక పక్కకి మీటర్ పావు, ఎదరికైనా వెనకైనా. మళ్ళీ ఇంత కావాలి. ఈ చీరలో ఇంత తీసేద్దాం ముక్కలు. ఇప్పుడు దీన్ని ఇలా మడతేసుకుని మనకి ఒరిజినల్ పొడవు ఎంత గుర్తుంది కదా మీకు ఇందాక, ముప్పై మూడు, అంటే పైన బాడీ కాకుండా కింద వచ్చేది ముప్పై మూడు. ఇప్పుడు దీనికి డిజైన్ కిందకి పైకి అంటే ఏమైనా చెట్లు కానీ ఫ్లవర్స్ కానీ ఉండి ఇటు కిందకి ఇటు పైకి అలా ఉన్నాయి అనుకోండి, అది కరెక్ట్గా కింద ఇటు పెట్టుకుని పైకి ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ లేదనుకోండి అటైనా ఇటైనా అంటే ఇలా బార్డర్ ఉంటే ఈ బార్డర్లో ఏది పెద్దగా ఉంటుందో అది పైకి కిందకి వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ముప్పై మూడు పొడవు పెట్టుకుని దీన్ని కుట్టడం కోసం ఒక అరగంట ఖర్చు ముప్పై మూడున్నర పెట్టుకోవాలి. టేప్తో ఇలా కొలుసుకుని ముప్పై మూడున్నర ఎక్కడికి వస్తే అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా ఎక్స్ట్రా ఉన్న తీసేయాలి ఈ పొడవులో. ఇక్కడ వరకు తీసి ఇది ఎక్స్ట్రా ఉన్న తీసేద్దాం. మీకు స్ట్రైట్గా రాదు అనుకుంటే ఒకసారి స్కేల్ దగ్గర గీత కొట్టుకుని తీసుకోండి. తర్వాత దీనికి కూడా ఇలా మడత మీద ఉండగానే ఈ సెంటర్ డాట్ పెట్టేసుకుందాం. ఇది కూడా ముందు వెనక్కి రావడానికి ఏమో సైడ్కి వెళ్తాయి. ఈ సైడ్కి వెళ్ళే దగ్గర దీనికి కూడా మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేద్దాం. ఇందాక చెప్పాను కదా అలాగా కొంచెం ఒక రోడ్. ఇది ఎందుకు అంటే మీకు నేను కుట్టేటప్పుడు చెప్తాను. ఇప్పుడు మనకి ఫ్రాక్కి కిందది అయిపోయింది, లైనింగ్ ఒరిజినల్ కూడా కట్ చేసాం. ఇంకా పైది కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకుని ఈ లైనింగ్లో అంటే ఫ్రంట్ ఓపెన్ లేకుండా బ్యాక్ ఓపెన్ వచ్చి పెడదాం, జిప్ అయినా లేకపోతే ఒక స్క్రీన్ పెడదామని ఇలా మడతేసుకుందాం. ఇలా మడతేసుకుని స్కేల్ తీసుకుని ఇది సమానంగా ఉందో లేదో చూసుకోండి. సమానంగా ఉంది కాబట్టి ఏం గీత కొట్టక్కర్లేదు, లేదంటే సమానంగా ఉండడం కోసం గీత కొట్టాలి. ఇక్కడ నుంచి మనకు కావాల్సిన పొడవు బాడీ పదకొండు, కింద అరంగుల ఖర్చు పైన అరంగుల ఖర్చుతో పన్నెండు అంగుళాలు పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఉంచేసి టేపు. ఇప్పుడు చంక వచ్చేసి మనకి రౌండ్ కొలత పన్నెండు అనుకున్నాం కదా, దానిలో నాలుగు నాలుగు అంగుళాలకి ఇక్కడ మార్క్ పెట్టేసుకోవాలి. ఇది చంక డౌన్. ఇలా ఒక గీత, ఇలా ఒక గీత పెట్టేయండి. అలాగే షోల్డర్ పన్నెండున్నర వచ్చింది, దానిలో నాలుగో భాగం నాలుగు పావు పెట్టుకోండి. దీనిలో మెడకి రెండు అంగుళాలు సేమ్ ఇక్కడ కూడా అలాగే పెట్టుకోండి. ఇప్పుడు చెస్ట్ ఎంత వచ్చింది, ఇప్పుడు కొలతలు చూసుకుని ఒకసారి అవి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కొలతలు నేను డైలీ బుక్లో రాసుకున్నాను, ఇందాక మీకు అర్థం అవడం కోసం వేరే బుక్లో రాసి చూపించాను. ఇప్పుడు దీనిలో చూద్దాం. చెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగున్నర వచ్చింది. దీనికి రెండు అంగుళాలు కలుపుకున్నాయి కదా, ఇరవై ఆరున్నర. ఇరవై ఆరున్నరని నాలుగు భాగాలు చేసుకోవాలి. అంటే ఆరున్నర పెట్టాం అనుకోండి, పదమూడు పదమూడు ఇరవై ఆరు, ఇంకా కొంచెం ఆరు ముప్పావు ఇంత వస్తుందండి. ఇంత పెట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది రెండు మడతల మీద ఉంది కాబట్టి రెండు భాగాలు, ఇంకోటి బ్యాక్ పార్ట్ రెండు మడతల మీద వస్తుంది కాబట్టి రెండు భాగాలు, మొత్తం నాలుగు భాగాలు అవుద్ది. ఆరు ముప్పావు. తర్వాత ఖర్చుకి టూ ఇంచెస్ పెడుతున్నాను. తర్వాత నడుము ఇరవై మూడు, దానికి రెండు కలిపితే ఇరవై ఐదు, అంటే ఆరు పావు. ఇప్పుడు నాలుగు భాగం, నాలుగో భాగం ఆరు పావు పెట్టుకుని ఇక్కడ డాట్ వేయడం కోసం ఒక ముప్పావు ఇంచు, తర్వాత ఖర్చుకి రెండు అంగుళాలు.
ఈ ప్రకారంగా గీతలు కొట్టుకోవాలి. ఇలా ఇది చంకకి ఇలా మధ్యలో గీత కొట్టుకుని పెట్టుకుంటే వన్ ఇంచ్ పెట్టుకోండి, లేకపోయినా ఇలా రౌండ్ గీసుకోగలిగితే గీసేసుకోవచ్చు. ఇలా గీసుకున్నాక ఒకసారి మనకు కావాల్సిన కొలత వచ్చిందో చూసుకోవాలి. ఎంత తేడా ఉంటే మళ్ళీ గీసుకోవాలి. ఆరు పావు వచ్చింది అంటే దీనికి కావాల్సిందంటే పన్నెండు కదా, ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చింది. ఒక పావు ఇంచు ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తగ్గకుండా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసి సేమ్ దీనిలాగానే మళ్ళీ బ్యాక్ పార్ట్, అంటే బ్యాక్ పార్ట్ ఓపెన్ కావాలి కాబట్టి ఇటు పక్క తీసేసుకోవచ్చు, అది కూడా మీకు చెప్తాను ఇప్పుడు. ఇది ఫ్రంట్ కాబట్టి కొంచెం ఇలా గుంట తీసుకోండి, బ్యాక్ కింద తీయక్కర్లేదు. ఈ డాట్స్ కోసం సెంటర్ డాట్, ఇంకా ఖర్చు పెట్టకపోయినా పర్లేదు. ఇది నెక్ ఇటు ఈ సైడ్ మనం మళ్ళీ కుట్టేటప్పుడు ఎక్కడ కుట్టాలో ఇది ఒక మార్క్. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని ఇటు తిప్పేసుకుని దీని మీద ఇట్లా ఆపోజిట్లో ఇందాక ఇట్లా పెట్టాం కదా, ఇప్పుడు ఇట్లా పెట్టాలి. ఇలా పెట్టి యువతలకి ఒక పాదం ఖర్చు ఉండేలాగా, అంటే ఈ జాయింట్ వస్తుంది కదా ఓపెన్లో, ఈ జాయింట్ కొట్టడానికి ఒక పాదం ఖర్చు ఉండేలా చూసుకుని ఇక్కడ చూసుకుని ఈ పార్ట్ సమానం కట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చాక ఇది చంకేమో ఇలా గుంట ఉంటుంది కదా, ఫ్రంట్ కాబట్టి గుంట ఉంది మనం ఫస్ట్ కట్ చేసింది, దీనికన్నా ఒక పావు ఇంచు పైకి తీసుకోవాలి, మరీ అంత గుంట తీయకుండా ఇలా తీసుకోవాలి. ఈ సైడ్ కూడా కట్ చేసుకోండి. సేమ్ దీనిలాగానే డాట్స్ కూడా పెట్టేసుకోండి. తర్వాత ఈ ఎక్స్ట్రా తీసుకుని ఇప్పుడు ఈ బాను బుట్ట చేతులు కావాలి అంది, నాకు బుట్ట చేతులు పెట్టుకోయా అంది. అందుకే బుట్ట చేతుల కోసం ఇలా ఎంత ఉందో ఎంత వేసి మడత. అది బుట్ట చేతులు కాకపోతే ఎలా పెట్టాలో కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఇలా సమానం గీత కొట్టేసుకుని బుట్ట చేతులు కాదనుకోండి, చేపడ వచ్చేసి తొమ్మిది కదా, తొమ్మిదిన్నర అంటే ఎల్బో హ్యాండ్స్ ఇవి ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం చెప్పాను కదా నేను, మనం ఇప్పుడు చంక వచ్చిన దాన్ని మూడు భాగాలు చేసుకుంటాం కదా, మూడో భాగం నాలుగు, ఆ నాలుగులో సగం రెండు, దీనికి అరగం ఖర్చుతో రెండున్నర ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లు వచ్చేసి చంక ఎంత వచ్చిందో చూసుకుని నాలుగున్నర వచ్చింది కదా, నాలుగు పావు పెట్టాం కదా, ఈ నాలుగు పావుకి మళ్ళీ దీనిలో నాలుగో భాగం అంటే అంగుళం పావు మీద వస్తుంది, అంటే ఐదు పావు పెట్టుకుంటే ఐదున్నర పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ ఇక్కడ చేయి లూజు నాలుగు, ఇది మామూలు చేయి అయితే ఈ టైప్లో వచ్చేస్తుంది కటింగ్. ఇప్పుడు ఎలా కాబట్టి బుట్ట పెడుతున్నాం కాబట్టి లూజ్ కూడా కొంచెం పెంచాం. అది బ్లౌజ్కి అయితే పెంచక్కర్లేదు, చిన్నపిల్లలే కాబట్టి చెయ్యి బుట్ట చేతులాగా ఇలా ఎక్కువ వస్తే బాగుంటుందని ఇలా పెడుతున్నాను.
ఇలా ఫస్ట్ సమానంగా గీత కొట్టేసుకుని ఇక్కడ నుంచి చెప్పా కదా రెండున్నర మామూలుగా అయితే. ఇప్పుడు బుట్ట కోసం ఇలా నాలుగు అంగుళాలు పెట్టిన, ఎక్కువ బుట్ట పైకి లేవడం కోసం. ఇక్కడ నుంచి రెండున్నర, ఇది బుట్ట కోసం ఇంత పెంచాం పైన. తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు పొడవు అనమాట, చేయి పొడవు మామూలుగా మనం పెట్టే పొడవు. ఇదేమో డౌను. ఇక్కడ నుంచి చేయి పొడవు తొమ్మిది అంగుళాలు, అంటే తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. కింద అంచేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఏం అక్కర్లేదు ఖర్చు, పాదం ఖర్చు ఆల్రెడీ పెట్టేసాం కదా అట్లా. ఇది పొడవు వచ్చింది. తర్వాత లూజు మామూలుగా చెప్పాను కదండి ఐదున్నర సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉంచుతున్నాను, ఆరున్నర ఉంచాను లూజు. తర్వాత ఇక్కడ చేయి లూజ్ అంతా అంత ఉంచుకోవాలి. చేయి లూజు నాలుగు, రెండు అంగుళాలు ఖర్చుకి. మామూలుగా చేయి అయితే ఇలా వచ్చేసి ఇలా కట్ చేస్తాం. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి ఇలా దీనిలో కలపాలి. అప్పుడు ఇదంతా బుట్ట వస్తుంది, బాగుంటుంది ఎక్కువగా వచ్చి. ఇలా క్రాస్ తీస్తే బుట్ట ఇంకా ఎక్కువ నిలబడి బాగుంటుంది. చిన్నపిల్లలే కాబట్టి ఇలా ఎక్కువ బుట్ట అన్నా బాగుంటుంది. ఇలా కట్ చేసి సైడ్ కూడా ఇది ఎక్స్ట్రా ఉన్నది తీసేయండి. ఇది ఖర్చులకు డాట్ పెట్టేసుకుంటే ఇక్కడ ఇంక ఇది మొత్తం బుట్ట పెట్టేసుకుంటాం. ఇంకా ఫ్రాక్ కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు front neck back neck cut చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ రౌండ్ పెట్టేస్తున్నాను. దీనికోసం టైట్గా ఇలా గీత కొట్టుకుని ఐదు అంగుళాలు డౌన్ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. మన నెక్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గా పెట్టాలి, ఇలా కాదు. ఇలా పెడితే మనకి మీకు కొలత తేడా వస్తుంది. మనం తీసేటప్పుడు ఎలా తీస్తామో ఇక్కడ పెట్టేటప్పుడు కూడా అలాగే పెట్టాలి. ఇది బ్యాక్ నెక్. నేను ఫ్రంట్ కూడా రౌండ్ చేస్తున్నాను, ఇక్కడికి వస్తుంది. ఇంకే ఎదురైనా డిజైన్ కావాలంటే మనం కుట్టేటప్పుడు చేద్దామండి. ప్రస్తుతానికి అయితే నేను ఇలా కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఇది దీనిలో ఒరిజినల్ తీసుకోవాలి. దీని పళ్ళు ఇలా వచ్చిందండి. ఈ పళ్ళు వేద్దాం పైన.
దీనికోసం ఇలా ఫోల్డ్ చేసుకుని ఇటు ఓపెన్ లేకుండా చూసుకుని దీనికి స్టోన్స్ ఉన్నాయి కదా, కత్తెర జాగ్రత్తగా చూసుకోవాలని. ఇలా కత్తెర పాడవుతాయి. ఇలా ఈ బార్డర్ కూడా వచ్చేలాగా వేద్దాం, అందుకని ఈ బార్డర్ కూడా ఉండేలాగా చేస్తున్నానండి కటింగ్. ఇది కూడా నేను సింపుల్గానే చేస్తున్నానండి, హెవీ వర్క్ది కుట్టడం ఏం కాదని మోడల్ అయ్యి సింపుల్గా అయ్యేది చూపిస్తున్నాను. మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి చీరలతో. ఒకేసారి కాస్ట్లీ చీరలు కాకుండా మీరు ఫస్ట్ కుట్టేవాళ్ళు అయితే కొంచెం మీడియంగా ఉన్న చీరలు చూసుకుని కట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ పాడైపోయిందని బాధపడతారు కదా, అందుకే చెప్తున్నానండి. ఒకవేళ వస్తే బాగానే ఉంటుంది, పాడైతే అంతా పాడు చేసామని చీరని బాధపడతారు కదా, అందుకే చెప్తున్నానండి. ముందు ఏదైనా కొంచెం తక్కువ రేట్ చీర ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బాగానే కుడతారు ఈ కటింగ్ ఫాలో అయితే. కాకపోతే ఒకసారి మీకు భయం ఉంటే అలా చేయండి. అది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత బ్యాక్ కూడా ఇదే వేసేద్దాన్ని, సరిపోతుంది కాబట్టి వేస్తున్నాను. దీనికి ఇప్పుడు నేనైతే జిప్ వేస్తాను ఈ డ్రెస్కి. ఒకవేళ మీకు జిప్ వేయడం కష్టం అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే హుక్స్లైనా పెట్టుకోవచ్చు. ఈ సూదికి అడ్డొచ్చాయని ముందే పీకేసుకుని కుట్టుకోవాలంటే పీకకుండా కుట్టొద్దు, సూది విరిగిపోద్ది. ఇంక ఇప్పుడు దీన్ని చేతులు వేయాలండి. చేతులకి కింద బార్డర్ అయితే ఇది వేద్దాం. కింద మనం తీసుకున్న వేస్ట్ ముక్కలో ఉంది కదా, ఈ ప్లెయిన్గా వచ్చింది కదా, దీనిలో చేతులు తీసుకున్నాం. ఇప్పుడు దీనికి ఉన్న అంచైనా వేసుకోవచ్చు మనం. ఇలా రఫ్గా కట్ చేసుకుని తర్వాత కుట్టాక మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ముందే కరెక్ట్గా కట్ చేసుకో మనం ఒరిజినల్ కొంచెం ఎక్కువ తక్కువలు పెట్టుకుంటాం, తర్వాత కట్ చేసుకుంటాం. కొంచెం ఎక్కువగానే ఉండేలా పెడతాను, తక్కువ పెట్టానులేండి. ఇవి చేతులు. ఈ చేతులకి ఈ బార్డర్ వేసుకోవచ్చు. తర్వాత ఈ బార్డర్ వేస్తే కనుక ఈ ఫాల్ పీకేసేయాలి, లేకపోతే మందం అయిపోద్దండి. లేదంటే ఇటు పక్క ఉంది కాబట్టి ఇదైనా వేసుకోవచ్చు. రెండు చేతులు సరిపోద్ది. ఇది మన చేతులు నాలుగు కాబట్టి పద్నాలుగు వచ్చింది, ఖర్చులతో సహా సరిపోద్ది. ఇవి చేతులకి. ఓకే అండి, ఇప్పుడు ఈ డ్రెస్ కుట్టడం ఎలా అనేది ఇంక చూద్దాం.